ఇండియాలో ఉన్న మోస్ట్ కరప్షన్ ఇండియా సర్వనాశనం అవడానికి ఒకే ఒక రీజను పొలిటికల్ కరప్షన్ పశువుల్లాగా సంతలో అమ్ముడు పోయినట్టు డబ్బులకో పదవులకో అమ్ముడు పోతున్నారని అందరికీ తెలుసు ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జూన్ ట్వెల్త్ని అలహాబాదు హైకోర్టు ఇచ్చిన తీర్పు చూస్తే షాక్ అవుతాం మనం ఒక ప్రధానమంత్రిని చూడుకుంటా నువ్వు ఒక ఎంపీగా పార్లమెంటుకి వెళ్ళినప్పటికీ ఓటు హక్కు వేయకూడదు ఓటు హక్కు లేదు అదే నేను ఇంటర్మ్ ప్రేయర్ అడిగానంటే ఆనరబుల్ హైకోర్టు గారిని ఈ దేశం మారాలి అంటే ప్రజలకు ఎలక్షన్ల మీద మళ్ళీ విశ్వాసం రావాలి అంటే మరలా ఎడ్యుకేటెడ్ ఐఎస్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ రిటైర్డ్ జడ్జెస్ స్టూడెంట్స్ మరలా యాభై శాతం ఇప్పుడు ఓట్లు వేయట్లేదు వారు ఓట్లు వేయాలి అంటే చట్టాన్ని వారి చేతిలో తీసుకున్నది కొట్టేసి ఎంత పెద్ద ఈ అయినా ఎంపీలైనా చట్ట విరుద్ధంగా వారు తీర్పుని వారి తీరుని ఖండించి తీర్పు అంటే ఏంటి బీఆర్ఎస్ తరఫున పోల్చేసి కాంగ్రెస్లో చేరడు అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరడు టీడీపీ ఇరవై ముగ్గురు టీడీపీలో చేరడు వైఆర్ఎస్ ఇలాగా మన ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అమ్ముడు పోతున్నది క్లియర్గా కనబడుతుంది